యేసునామానికి మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. దేవుడు మహాకృపండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో సృష్టికర్త అయిన దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఆయన రాజ్యానికి వారసులు అవ్వటానికి ఈ యొక్క భక్తిని మనము కొనసాగిస్తూ ఉన్నాం. మనిషి రాజ్యాన్ని పరిపాలిస్తే ఒకలాగుంటుంది, దేవుని పరిపాలన ఒకలాగుంటుంది. అందుకే మనిషి రాజ్యము కావాలా, దేవుని రాజ్యము కావాలా? ఈ ప్రశ్న వేసుకుంటే మనకి అర్థమవుతుంది. దేవుని రాజ్యం ఏముంటుంది, మనిషి రాజ్యంలో ఏముంటుంది? అక్కడక్కడ వింటూ ఉంటాం, వాళ్ళు పరిపాలిస్తే బాగున్ను, వీళ్ళు పరిపాలిస్తే బాగున్ను అని. రకరకాల పార్టీలు ఈ ప్రపంచంలో ఉండొచ్చు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఘనమైన చరిత్ర కలిగిన పార్టీలు ఉండొచ్చు. కానీ ఇక్కడ మనిషి పరిపాలన, ఎవరు పరిపాలించినా అది మనుషులే, అది మానవ అవతారమే. కానీ దైవ అవతారం ఒకటి ఉన్నది, ఆయన పేరే యేసుక్రీస్తు వారు. ఈ ఆ దైవ అవతారంలో పరిపాలన రేపు రాబోతూ ఉన్నది. ఆ దైవ రాజ్యానికి మనం అందరము వారసులము కావాలి. ఇక్కడ గమనించాలి, రాజ్యము దేవుని రాజ్యము. ఇది రాజ్యం అనగానే పరిపాలించటం, అది హిబ్రీ భాషలో అంటాడు ములాఖత్, లేక గ్రీక్ భాషలో అంటాడు బలేసియా అని. అది ఏదైనప్పుడు కూడా పరిపాలించిన విధానాన్ని రాజ్యాధికారము, పాలన అని అర్థం వస్తాయి. ఇక్కడ గమనించాలి, దేవుని రాజ్యం వేరు, మనుషుల రాజ్యం వేరు. దేవుని రాజ్యంలో ఏముంటాయంటే ఇది మనుషుల చేత పరిపాలించింది కాదు, ఇది దేవుడి చేత పరిపాలించబడే ఆధ్యాత్మిక రాజ్యం. ఇది మానవుల గుండెల్లో దేవుని చిత్తాన్ని స్థాపించి తన ద్వారా ఆ యొక్క దాని ద్వారా ఆ రాజ్యము ఏర్పాటు చేయబడుతుంది. అందుకే ఇది దేవుని రాజ్యం అంటారు. ఇక మనము గమనిస్తాం కదా, ఉదాహరణకు లూకాసువార్త పదిహేడు అధ్యాయం, లూకాసువార్త పదిహేడు అధ్యాయం ఆ ఇరవై ఇరవై ఒకటి వచనాలు కానీ మనం గమనిస్తే, దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చినని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు అంటూ, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది కనుక ఇదిగో ఇక్కడని అదిగో అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. అంటే దేవుని రాజ్యము చూస్తే కనబడనిది కాదు, దేవుని రాజ్యం మనలోనే ఉన్నది అని ఉద్దేశం. ఈ ఆయన పరిపాలనలో మనం ఉండాలి. మరి భౌతికపరమైనటువంటి లేక మానవ పరిపాలన ఎలా ఉంటుంది అంటే అక్కడ పరిపాలకులు ఉంటారు, పాలన చేస్తారు. అంటే చట్టాలు ఉంటాయి, సైన్యం ఉంటుంది, ప్రజలు ఉంటారు. అంటే దేవుని యొక్క రాజ్యములో దేవుడే ఉంటాడు. దేవుడి రాజ్యంలో దేవుని పిల్లలు ఉంటారు. దే అలాగే మనుషుల రాజ్యంలో ఎవరు ఉంటారంటే పౌరులు ఉంటారు. అంటే దేవుని రాజ్యానికి ఎవరు వారసులు అవుతారంటే పిల్లలే వారసులు అవుతారు. పౌరులందరూ రా దేవుని రాజ్యంలోకి రాలేరు. అంటే ప్రజలందరూ రాలేరు. పరిపాలన ఇప్పుడు మన దేశం ఉంది, మన దేశంలో ఎవరున్నారంటే ప్రజలు ఉన్నారు. అది మనుషుల పరిపాలనలో ఇది నడుస్తుంది కాబట్టి. కానీ దేవుడి పరిపాలన ఎవరు ఉంటారంటే పిల్లలు పిల్లలు ఉంటారు. ఏ పిల్లలంటే పరిశుద్ధ పిల్లలు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం ఆరవ వచనాన్ని మీరు గమనిస్తారు. అక్కడ సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందని చెప్పుము. నీవు దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఏమనుంది? మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు. అంటే దేవుడి రాజ్యములో ఎవర్రా ఉంటారంటే పరిశుద్ధ జనం ఉంటారు. ఈ విషయాన్ని మనం గమనించాల. అంటే దేవుని రాజ్యానికి వెళ్ళాలి. భూలోకములో ఏ అవతారంలో ఏ రాజు వచ్చినా, ఏ ఏ పార్టీ నుంచి ఏ రాజు వచ్చినా అది పరిశుద్ధ జనంగా ఉండడానికి అవకాశం లేదు. పరిశుద్ధులు అవ్వాలంటే పరిశుద్ధుడు యొక్క రక్తములో కడగబడాలి. వారే దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. మనం గమనించాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు గమనిస్తాం. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక అంటూ మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి అని గమనించాల. అవును, ఆయన రాజ్యంలో చేరాలంటే పరిశుద్ధులుగా ఉండాలి.
మనుషులందరూ పరిశుద్ధులు అవ్వాల. పరిశుద్ధులు అవ్వటానికి ప్రయత్నం చేయాల. ఆ దాని ద్వారానే దేవుని రాజ్యంలోకి వెళ్తారు. దేవుని పరిపాలన నిత్యం ఉండేది, గమనించాలి. దేవుని రాజ్యం దేవుని రాజ్యం నిత్యం ఉండేది. ఎందుకంటే అది ఒక రోజుతో అయిపోయేది కాదు. ఆ దేవుని రాజ్యము ప్రవేశించడానికి మన హృదయంలో మార్పు అవసరం. యోహాను మూడు మూడు ప్రకారము మీరు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ ఆ ఆ దేవుని రాజ్యంలోనికి ప్రవేశించలేరు. ఇది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా ప్రియమైన జనాంగమా, దేవుడు తన ప్రజలని పరిశుద్ధపరిచి పరిశుద్ధ జనముగా మార్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గమనించాలి మనము దేవుని యొక్క మాటలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము ఈ గొప్ప సత్యాన్ని గురించి చర్చించుకోవాలి. దేవుని రాజ్యం గురించి ఆలోచన చేయాలి. దేవుని రాజ్యము ఇది భూమిపై రాజ్యముల కన్నా గొప్పది. ఇది మరణించదు. ఈ రాజ్యానికి ఏముండదు? మరణం ఉండదు. ఇది నాశనము కానిది. దేవుడు మనల్ని ఈ రాజ్యానికి పిలుస్తూ ఉన్నాడు. ఆ ఆ పిలుపును మనం అందుకోవాలి. దేవుని రాజ్యం అంటే ఏమిటి అంటే దేవుని రాజ్యం మీలో ఉన్నది. ఇందాక చదువుకున్నాం లూకాసువార్త పదిహేడు అధ్యాయంలో. అంటే ఇది ఒక ఆత్మీయ పాలన. అలాగే దేవుడు మన హృదయాలపై తన చిత్తాన్ని స్థాపించే స్థలం. ఇది బహిరంగ రాజకీయ వ్యవస్థ కాదు, గమనించండి. మన మనస్సులో ప్రారంభమయ్యే పాలన మన హృదయాన్ని పరిపాలిస్తాడాయన, మనిషిని కాదు, శరీరాన్ని కాదు. అంటే నా హృదయ పాలకుడు అనుకోవాలి. మన రాజు దేన్ని పరిపాలిస్తాడంటే శరీరాన్ని కాదు, హృదయాన్ని. అందుకే హృదయ పాలకుడు అనుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేవుని రాజ్యమునికి వెళ్ళాలంటే మరో జన్మను ఎత్తాలి. ఆ జన్మే బాప్టిజం అంటూ ఉన్నారు. అది రెండో జన్మకు కారణం, మతం మార్పుడు కాదు. ఆ రెండో జన్మ బాప్టిజం తీసుకుంటే రెండో జన్మ అర్థం ద్విజుడు కావాలి, ద్విజుడు కావాలి. ద్విజుడు అయిన వాడే పరలోకానికి వెళ్తాడు. రెండో జన్మ ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే గాని వాడు పరలోక రాజ్యానికి వెళ్ళడు అనే విషయాన్ని మనం గమనించాలి. మళ్ళీ జన్మింపక మానవుడు దేవుని రాజ్యమును చూడలేడు. దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలంటే మన హృదయ మార్పు కావాలి, అవసరం. పాపాన్ని విడిచి క్రీస్తును ప్రభువుగా అంగీకరించాలి. క్రీస్తును ప్రభువుగా అంగీకరించినప్పుడు ఆయన రాజ్యానికి వారసులమవుతాం. ఇది విశ్వాసము ద్వారా సాధ్యపడుతుంది, కార్యాల ద్వారా కాదు. ఏదో మంచి కార్యాలు జరిగితే బా బట్టలు పంచామండి, అన్నం పెట్టామండి, అనాథ శరణాలయాలు కట్టామండి అంటే కుదరదు. మనం కూడా రేపు ఆగస్టు పదిహేనో తేదీన ఆ అనాథ శరణాలయం కట్టడానికి ప్రారంభిస్తూ ఉన్నాం. అది కడితే పరలోకానికి వెళ్ళాం.
పరలోకానికి వెళ్ళాలంటే పాపమును విడిచిపెట్టాలి. పరలోకానికి వెళ్ళాలంటే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడాల. ఇది దేవుని రాజ్యం. అందుకే ఏమన్నాడు, మనం ఎప్పుడు చదువుతూ ఉంటాం. నిన్న కూడా అక్క అది ప్రస్తావించి రాత్రి చూసినాను ఆ వీడియో. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అని. అంటే అక్కడ ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఈ మాట ప్రస్తావిస్తూ ఉంటుంది. నా ప్రియమైన శ్రీ, ముందుగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. అదే జీవితం. మన జీవితంలో దేవుని రాజ్యమే ప్రథమ ప్రాధాన్యత కావాలి. దేవుని రాజ్యమే ప్రథమ ప్రాధాన్యత కావాలి. దేవుని స్తోత్రం. మన చర్యలు, మాటలు, ఆలోచనలు అన్నీ దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన చర్యలు దేవుని రాజ్య అభివృద్ధి. మేము సాక్షులం, సేవకులము, దేవుడికి సాక్షులం, మేము రాయబారులం. క్రీస్తుకు మనం ఏమవ్వాలి? రాయబారులు, మళ్ళీ అంబాసిడర్గా మారాలి. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భవిష్యత్తులో దేవుని రాజ్యం రాబోతూ ఉంది. ఆ బైబిల్ చెప్తూ ఉంది, ఈ లోక రాజ్యములు అన్నీ ఆగిపోతాయి. ప్రకటన గ్రంథం పదకొండు అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూస్తాం. ప్రకటన పదకొండు పదిహేనులో ఒక మంచి మాట, దేవుని మాటలు. ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను. దేవునికి స్తోత్రం. ఒకరోజు కాదు ఆయన పరిపాలన, కొన్ని రోజులు కాదు ఆయన పరిపాలన, యుగ యుగాలు. అందుకే దేవ్ మనిషి పరిపాలన కావాలా, దేవుని పరిపాలన కావాలా, ఏది కావాలి? ఈరోజు పాఠం పేరు అదే. దేవుని స్తోత్రం. ఈ ఒక రోజు భూమిపై దేవుని రాజ్యము సంపూర్ణంగా స్థాపించబడుతుంది. ఎక్కడో పరలోకం అక్కడే లేదు, ఈ భూమి మీదే ఒక కొత్త భూమిని, కొత్త ఆకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి అక్కడే ఆయన రాజ్య స్థాపన జరుగుతుంది. అప్పటికి అన్ని భౌతిక రాజ్యాలు అంతమవుతాయి. భౌతిక రాజ్యాలు ఏమి ఉండవు, ఆ దేవుని రాజ్యం మాత్రమే ఉంటుంది. యేసుక్రీస్తు నిత్యరాజుగా పరిపాలిస్తాడు ఆ రాజ్యాన్ని. దేవుని రాజ్యంలో ప్రజలు కాదు, పౌరులు కాదు, మనం పిల్లలుగా ప్రవేశిస్తాం. దేవుని స్తోత్రము కలుగునుగాక. మనం చదువుతూ ఉంటాం ఎప్పుడు ఒకటో పేతురు రెండు తొమ్మిదిలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణ అతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించు నిమిత్తము ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు.
వీరే పరలోకానికి వెళ్తారు. దేవునికి స్తోత్రం. వీరు మాత్రమే వెళ్తారు. మన ద్వారా ఈ లోకానికి దేవుని రాజ్యాన్ని పరిచయం చేయాలా, అది ఆయన ఉద్దేశం. క్రైస్తవులు దేనికున్నారా అంటే మత ప్రచారం చేయడానికి కాదు, దేవుని రాజ్యపాలన గురించి చెప్పటానికి.
దేవుని రాజ్యం ఒకటి ఉందని చెప్పడానికి, దానికి ఆ నాయకుడు యేసు ప్రభు వారని చెప్పడానికి మనం ఇక్కడ ఉన్నాం. ఆయన రాజ్యంలో ఏముంటుంది? ప్రేమ ఉంటుంది, నీతి ఉంటుంది, కనికరం ఉంటుంది, సత్యం ఉంటుంది. మన జీవితాల్లో అది ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, మనము ఎక్కడ ఉన్నా మన కుటుంబములో, సంఘములో, ఉద్యోగములో ఒకటే ఆలోచన ఉండాలి, దేవుని రాజ్యాన్ని ప్రతిబింబించాలా, దేవుని రాజ్యము కొరకు జీవించాలని కోరిక పుట్టాలా, దాన్ని వెదకండి అని ఇతరులకు చెప్పాలా, దానికోసము సాక్షులుగా మనం ఉండాలా. గమనించండి, మనం ముందాక చదువుకున్న వాక్యాలన్నీ కూడా వీటికి సంబంధించింది. మనము దేవుని వాక్యంలో ఉన్నది మనం నేర్చుకుని ఆ ప్రకారముగా జీవిస్తే మన జీవితాలు ధన్యమవుతాయి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఒక్క దేవునికి మా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.